Hello అండి, ఈరోజు వీడియోలో వినాయక చవితి సందర్భంగా గణనాథుడికి ఇష్టమైన కొబ్బరి బెల్లం కుడుములు ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని ముప్పావు కప్పు తురిమిన బెల్లాన్ని అయితే తీసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు వాటర్ని అయితే వేసుకోవాలి. బెల్లంని పూర్తిగా కరగనివ్వాలి. మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లంని కలుపుతూ కరగనివ్వాలి. వినాయక చవితి రోజున ఏ ప్రసాదం పెట్టినా పెట్టకపోయినా ఈ బెల్లం కుడుములు మాత్రం ఖచ్చితంగా పెడుతూ ఉంటాము. అత్యంత సులువుగా చేసుకునే ఈజీ అండ్ సింపుల్ రెసిపీ. ఈ బెల్లం అంతా కరిగిన తర్వాత వాటర్ని అయితే వడగట్టుకోవాలి. ఎందుకంటే ఏమైనా చెత్త లాంటిది ఉంటే మనకి అడుగున పేరుకుపోతుంది కాబట్టి వడగట్టుకొని అదే కడాయిలో ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యినైతే తీసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత మనం ముందుగా పచ్చి కొబ్బరి తురుమునైతే తురిమి పెట్టుకోవాలి. ఆ కొబ్బరి తురుమును వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ కొబ్బరి తురుముని ఫ్రై అవ్వనివ్వాలి. ఈ కొబ్బరి తురుము ఫ్రై అయిన దాంట్లోనే మనం ముందుగా వడగట్టుకున్న బెల్లం వాటర్ని అయితే వేసుకొని మరిగించుకోవాలి. ఇందులోనే చిటికెడు సాల్ట్ అలాగే ఇలాచీ పౌడర్ని వేసుకొని మరగనివ్వాలి. ఇలా మరుగుతున్న టైంలో మనం ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్యపిండిని అయితే తీసుకోవాలి. బియ్యపిండి ఎప్పుడో పట్టించింది కాకుండా ఫ్రెష్గా పట్టించుకున్న పిండి అయితే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మనం వాటర్లో బియ్యపిండి వేసేటప్పుడు కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుకుంటూ బియ్యపిండిని అయితే వేసుకోవాలి. ఇలా బియ్యపిండి వేసి అంతా కలుపుతున్నప్పుడు మనకి ఇలా ముద్దలాగా అయిపోతుంది పిండి అంతా. ఇలా పిండి మొత్తం దగ్గర పడేంత వరకు మంట అయితే సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. పిండిని ఇలా కలిపిన కొద్దీ మంచిగా ముద్దలాగా అయిపోతుంది గట్టిగా. ఆ టైంలో స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని పిండిని చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత మనం కొంచెం నెయ్యినైతే తీసుకొని ఈ పిండినైతే స్మూత్గా అయ్యేంత వరకు ఇలా చేతితో మంచిగా పిసుక్కోవాలి. ఇలా మొత్తం పిండినంతా పిసికిన తర్వాత మనకి ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో బాల్స్ లాగా చేసుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక్కొక్క బాల్ని తీసుకొని మనం అరచేతిలో ఇలా పిడికిలిలాగా ఒత్తుకుంటే సరిపోతుంది. మీకు ఏ షేప్లో కావాలనుకుంటే ఆ షేప్లో మనం ప్రెస్ చేస్తే సరిపోతుంది. మన వే ఫింగర్స్ అచ్చులు పడుతూ ఉంటాయి. చూడండి, మనకి కుడుములు అయితే రెడీ అయిపోయాయి. నేను ఇలా రంధ్రాలు ఉన్న జల్లన్ని తీసుకొని దానికి కొంచెం నెయ్యినైతే అప్లై చేశాను. ఇలా నెయ్యిని అప్లై చేసుకొని మనం చేసుకున్న కుడుములు ఆ ప్లేట్లో పెట్టుకొని కింద గిన్నెలో వాటర్ పోసుకొని ఆ ఆవిరికి ఉడికించుకోవాలి. ఇలా మనకి కుడుములు అయితే రెడీ అయిపోతాయి.
కింద గిన్నెలో వాటర్ మరుగుతున్నప్పుడు మనకి ఈ కుడుములు ఒక ఫైవ్ మినిట్స్ ఆవిరికి ఉడికితే సరిపోతుంది.
ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత తీసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే సరిపోతుంది.
మా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. Bye.